శ్రీకాళహస్తి ఆలయానికి ఈ పేరు రావడానికి కారణమైన మూడు జీవులు. ఒకటి సాలీడు, పాము మరియు ఏనుగు. ఈ మూడు శివభక్తిలో మునిగిపోయి తమ ప్రాణాలను త్యాగం చేసి మోక్షం పొందాయి. వీటి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సాలీడు శ్రీకాళేశ్వరుడి లింగంపై అచంచల భక్తిని పెంచుకుంది. పగటిపూట లింగంపై ఎండ, ధూళి, కీటకాల నుంచి రక్షించడానికి తన దారంతో గూడు అల్లేది. రాత్రిపూట ఆ గూడును తొలగించి మళ్లీ కొత్త గూడు అల్లేది. నిత్యం శివసేవలో తరించి తన జీవితాన్ని శివుడికే అంకితం చేసింది. అదే లింగం వద్ద ఒక పాము నివసించేది. ప్రతిరోజు పాతాళ లోకం నుంచి అమూల్యమైన మణులను తీసుకొచ్చి శివలింగంపై వాటిని ఉంచి పూజించేది. శివుడికి వెలుగునిస్తూ తన పడగతో లింగంపై ఛత్రిలా నిలబడి రక్షణ కల్పించేది. ఇంకొకటి ఏనుగు. ప్రతిరోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి తన తొండంలో పరిశుద్ధమైన జలాన్ని నింపుకొని వచ్చి లింగానికి అభిషేకం చేసేది. సువాసభరితమైన పూలను సేకరించి లింగంపై అలంకరించి పూజించేది. ఈ మూడు జీవులు తమదైన రీతిలో శివసేవ చేస్తుండగా వాటి గురించి ఒకరికి ఒకరి తెలియదు. ఒకరోజు సాలీడు అల్లిన గూడును చూసి దానిని ఎవరో అపపవిత్రం చేశారని ఏనుగు భావించి కోపంతో ఆ గూడును తొలగించి తమ పూజను కొనసాగించి, మరుసటి రోజు ఏనుగు శివలింగాన్ని అపపవిత్రం చేసిందని భావించిన పాము ఏనుగుకు బుద్ధి చెప్పాలని లింగంపై విషాన్ని కక్కింది. పాము విషం కాటుకు గురైన సాలీడు, ఏనుగు మరియు పాము ఒకదానిపై ఒకటి పడి అక్కడికక్కడే ప్రాణాలు వదిలాయి. ఈ మూడు జీవుల అచంచలమైన భక్తిని మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై వాటిని మోక్షానికి ప్రసాదించాడు. సాలీడు, పాము, ఏనుగు ఈ మూడు జీవుల మొదటి అక్షరాలను కలిపి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చిందని ప్రతీతి.